ప్రైజ్ లార్డ్ అండి అందరికీ. యేసయ్య అతి పరిశుద్ధ నామంలో మరి మీ అందరికీ వందనాలు. ఈరోజు దేవుని వాక్యం చదువుకుందాం. కీర్తనల గ్రంథం ముప్పై తొమ్మిదో అధ్యాయం ముప్పై తొమ్మిదో అధ్యాయము పన్నెండవ వచనం. నా కన్నీళ్లు చూచి నువ్వు మౌనముగా ఉండకుము, నీ దృష్టికి నేను అతిథి వంటి వాడను. హల్లెలూయా. ఇక్కడ దావీదు ధైర్యంగా చెప్తున్నాడు ఏమనంటే, నీ దృష్టికి నేను అతిథి వంటి వాడను అని. మరి అతిథి అంటే మనందరికీ తెలుసు ఏ విధంగా మనం రెస్పెక్ట్ చేస్తాం. వాళ్ళు వచ్చినప్పుడు స్పెషల్ ఐటమ్స్ అన్ని మనము వండుతాం, స్పెషల్ ప్లేసెస్కి తీసుకెళ్తాం, మనకున్నవన్నీ కూడా వాళ్ళతో షేర్ చేసుకొని హ్యాపీగా ఉంటాం. సో మరి దేవుడు కూడా ఇక్కడ మనల్ని ఏ విధంగా ప్రతిరోజు ట్రీట్ చేస్తాడంటే అతిథిలాగా. అందుకే ధైర్యంగా దావీదు చెప్పగడు చెప్పగలుగుతున్నాడు, నేను నీ దృష్టికి అతిథి వంటి వాడను, కాబట్టి నా కన్నీళ్లు చూచి మౌనముగా ఉండకు అని దేవునితో మరి ఆయన విన్నవించుకుంటున్నాడు, ప్రా ప్రార్థిస్తున్నాడు అనమాట. ఒక ఫ్రెండ్ లాగా ట్రీట్ చేస్తూ ప్రార్థిస్తున్నాడు. మరి ఈరోజు మనం కూడా కష్టాలు రాగానే దేవుడు లేడని విడిచిపెట్టి దూరంగా వెళ్ళిపోతాం, ప్రార్థన చేయడం కూడా మానేస్తాం. కానీ ఇక్కడ దావీదు ప్రార్థన చేసి విడిపింపబడి ఉన్నాడు. మరి మనం కూడా ఖచ్చితంగా దేవుడు అడుగుడి మీకు ఇయ్యబడును, వెదుకుడి దొరుకును అని చెప్పిన దేవుడు మనం ఏదైనా అడిగినప్పుడు ఖచ్చితంగా ఇస్తాడు. మన కన్నీళ్ళను చూసి మౌనంగా ఉండే దేవుడు కాదు. మరి మన దేవుడు గొప్ప దేవుడు. ఆయన పరలోకంను విడిచిపెట్టి మన కోసం భూమి మీదకి వచ్చి ఆయన అవన్నీ కూడా ఇచ్చినప్పుడు, పరలోకాన్నే మనకి ఇచ్చినప్పుడు, ఆయన శరీరంని తన యొక్క కుమారుని మనకి ఇచ్చినప్పుడు, మనం అడుగుతున్న చిన్న విషయాలన్నీ దేవుడు ఇవ్వడా? మరి మనం కన్నీళ్ళు ఎందుకు విడవాలి దేవుని యొద్ద? ఒకవేళ కన్నీళ్లు విడవాల్సిన పరిస్థితి వచ్చినప్పుడు కూడా దేవుని యొద్దనే మనం ఆ యొక్క కన్నీళ్ళని విడిచినప్పుడు దేవుడు ఖచ్చితంగా మనల్ని బయటకు తీసుకొని వస్తాడు. ధైర్యంగా మనం సాక్ష్యం చెప్పే స్థితిలో దేవుడు మనల్ని ఉంచుతాడు. Praise the Lord.